అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Maha Kumbh Mela 2025 ఇప్పుడు అన్ని దారులు, అన్ని ఛానళ్ళు ఈ పవిత్ర prayagraj వైపే ఉన్నాయి. భక్త జనసంద్రానికి ఇది ఒక తీరంలాగా మారిపోయింది. అయితే త్రివేణి సంగమం సకల జనుల సందడితో కిక్కిరిసిపోతుంది. బట్ ఈ నెల 13న మొదలైన maha kumbh mela వచ్చే నెల 26 వరకు కొనసాగుతూనే ఉంటుంది. అండ్ విభుడు, దేవాది దేవతలు దివి నుంచి దిగి వచ్చే అమృత కాలమే ఈ maha kumbh mela. ఈ 45 రోజుల్లో ఏ రోజులు త్రివేణి సంగమంలో పుణ్యస్నానం చేసినా సరే సకల శుభాలు కలుగుతాయని భక్తులందరి విశ్వాసం. అందుకే ఈ భూమి మీద నలుమూలల నుంచి అందరూ సాధు సంతులు, అఘోరాలు, మాన్యులు, సామాన్యులు prayagrajకు చేరుకొని అక్కడ స్నానం చేయడానికి రెడీగా ఉంటారు. ఇప్పటికే కోట్ల మంది భక్తుల స్నానం ఆచరించిన విషయం మనందరికీ తెలిసిందే. ఇంకా చాలా మంది తరలి వస్తున్నారు కూడా. ఇన్ని రోజులు ఒక లెక్క, ఈ నెల 29న పోటెత్తే రద్దీ మరొక లెక్క. అయితే జనవరి 29 ఈసారి మహాకుంభమేళలో వెరీ వెరీ స్పెషల్. ఎందుకంటే ఆ రోజు అద్వితీయమైన రోజు. బుధవారం మాఘమాస Mauni Amavasya, మహిమాన్వితమైన సుదినం కూడా. అయితే ఈ మహాకుంభమేళ వేళలో స్నానం ఆచరించడంతో ఎంతో పుణ్యం అనేది ఉంటుంది. కానీ ఇక ఈ మాఘమాస Mauni Amavasya కలిసి వచ్చే వేళ గంగా స్నానం చేశారు అంటే మరెంతో పుణ్యం, దానాలు చేస్తే జన్మ ధన్యం అనేది భక్తుల విశ్వాసం. అయితే Mauni Amavasya రోజున అందరూ షాహీ స్నానం అనేది ఆచరిస్తూ ఉంటారు. Mauni Amavasya జ్ఞానానికి జ్ఞానానికి చిహ్నం. ఇక ఈరోజు మౌనంగా ఉంటూ పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ పవిత్ర గంగా స్నానం చేసే పితృదేవతలకు నీరాజనాలు అర్పిస్తూ ఉంటారు. తద్వారా పూర్వీకులకు సద్గతులు కలగడం వల్ల మన అందరికీ కూడా సకల శుభాలు కలుగుతాయని పండితులు చెప్తున్నమాట. అయితే మహాకుంభమేళనే ఎందుకు మహిమాన్వితం? ఇక ఈసారి Mauni Amavasya కలిసి రావడం మరెంతో శుభప్రదం. అసలు ఏంటి అనేది చూద్దాం. ఇప్పటికే మహాకుంభమేళకు కోట్లలో తరలి వస్తున్న సంగతి మనందరికీ తెలుసు. కానీ మాఘమాస మౌన అమావాస్య ఒక్కరోజే 10 కోట్లకు మించి భక్తులు తరలి వస్తున్నారట. అంచనా అయితే వేస్తున్నారా అక్కడ వాళ్ళు. ఇక మౌన అమావాస్య కోసం భారత రైల్వే 150 ప్రత్యేక రైళ్లను కూడా నడుపుతుంది. ఎవరికి ఎక్కడ ఎలాంటి అసౌకర్యం అనేది కలగకుండా యూపీ సర్కార్ పకడ్బందీగా ఏర్పాట్లు అనేది చేసింది. ఈసారి prayagrajలో యువ తరంగాలు జోరు వెల్లివిరుస్తుంది. ఎక్కడ చూసినా సరే యువోత్సవం అనేది కనిపిస్తుంది. యువతే ఎక్కువ మందిగా ఉన్నారు. పీఠాధిపతులు, సన్యాసులు, నాగసాధువులు, పెద్దవాళ్ళకు ధీటుగా యువత అనేది ఎక్కువగా కనిపిస్తున్నారు. అండ్ భక్తి శ్రద్ధలతో కుంభమేళలో పాల్గొంటూ ఉన్నారు. కుంభమేళాకు వస్తున్న యువత గురించి ప్రధాని మోదీ ప్రత్యేకంగా ప్రస్తావించారు. దేశంలోని యువత తమ ఆచార సాంప్రదాయాలను తెలుసుకున్నప్పుడే మన మూలాలు అనేవి బలపడతాయి అని చెప్పి ప్రధాని అయితే అన్నారు. ఇక Mauni Amavasya కోసం దేశ విదేశాల నుంచి యువత prayagrajకు పయనం అయిపోయింది. జనవరి 29 బుధవారం మాఘమాస Mauni Amavasya మహాకుంభమేళా సందడి చేయడానికి పక్కాగా మరో లెవెల్లో రెడీ అయిపోయారు. కాబట్టి మహాకుంభమేళకు మీరు వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. వెళ్ళాలి అనుకున్నా సరే కామెంట్ చేయండి. అసలు మహాకుంభమేళా అంటే ఏంటి అని ఏం తెలుసు మీకు కామెంట్ చేయండి.